ఉదాహరణ చెప్పిండు అలా చర్చి ఒక అమ్మ శాంతమ్మ వస్తుందంట ఏం పేరు ఇక్కడ ఏదైనా శాంతమ్మ ఉంటే నీ నీ పేరు కాదు తల్లి గుంటూరు చేశాను చర్చలు శాంతమ్మ నువ్వు తల్లిగే ఉన్నా పేరు పెట్టిన ఉన్నా ఒక ఏడ ఖమ్మం దగ్గర గిట్ని శాంతమ్మ కోసం చెప్పిన ఆమె తెల్లవారు గురుగుతుంది నేను అసలుంటి దాన్ని గాను నేను అసలుంటి దాన్ని గాను నా పిల్లలకు అన్నీలకి ఏ లేదు విశ్వాసులకే ఇచ్చి చేసిన కట్నం కూడా తీసుకోలే నా పేరు తెల్లం దాకా నీ పేరు కాదమ్మా నా ఒకసారి గుంటూరు వేసన్న ఒక మీటింగ్లో ఒక ఉదాహరణ చెప్పిండు అమ్మ వినాలి అలా చర్చిక అంట ఆమె శాంతం వస్తుందంట ఏం పేరు థ్యాంక్ యూ ఏం పేరు శాంతం వస్తుందంట చక్కటి భక్తి పరాలంట తెల్ల చీర తెల్ల జాకెట్టు తల గుడ్డ కూడా తెల్లదే శనివారాడు వస్తుందంట రెండు బకెట్ల నీళ్ళు తీసుకుంటుందంట రెండు సరు ప్యాకెట్లు వేసి చెర్చి మొత్తం దుడుస్తుంది చర్చి చెర్చి పులిపిటూ చెర్చి కిటికీలు చక్కటి పరిచయం చేస్తుందంట ఒక మాటతో చెప్పాలంటే ఇసోట్టి మీటింగ్ అయితే అందరిది నిస్త్రాకులు అన్ని శాంతమ్మ నడిచిపోస్తుంది అంట పాతం చేస్తే ఎక్కెక్కి ఎక్కెక్కిస్తుందంట అయ్యా ఎవరు ఈ శాంతమ్మ యేసన్ గారు ఊరికి పచ్చలాడుతుందంట యసన్ గారు యేసన్న గారు ఒకసారి నీ బంగారు పాదాలు మా ఇంట్లో పెట్టి పార్థం చేసిపోదురావా మా ఇంటికి వచ్చి పార్థం చేసిపోదురావా అని శాంతమ్మ ఏసన్న గారు నువ్వుకి బదిలాడుతుందంట గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట ఏ శాంతమ్మ ఇంట్లో పార్దేని బతిలాడుతుందని నలుగురు సేవకులు నిడ్డ పెట్టుకొని సంచి సంకేసుకొని యేసన్న గారు శాంతమ్మ మీ ఇంట్లో పార్దేనికి బయలుదేరిందట శాంతమ్మ ఇంటి దగ్గర పోగానే శాంతమ్మ రోడ్డు మీద గొడవ పెట్టుకుంటుందంట ఓ ఆత్మ త్వనింపబడదంట బూతులు మాట్లాడుతుందంట రెండు చేతితో ఇట్లా అంటుందంట ఎవరు ఇట్లా అంటుందంట అంటుందంట ఎవరో చెప్పిరంట ఏ సన్నగారు నీ దగ్గరికే వచ్చిండు నీ భాగవతం అంతింటుడు అని చెప్పిరంట గొడవను వదిలిపెట్టి గొడవను వదిలిపెట్టి ఏ గారిని దోసి అంట ఏమన్నది ఏసన్నగారిని చూసి స్వాత్రం ఈ గొడవ పెట్టుకుంటామ ఇంకో ప్రభు నమ్ముకోలేదంట ఎదటామె ఆమె అంట ఈ అన్నిరాలు అనుకుంటుందంట అమ్మో స్వాత్రం అంటేది తిట్టులో పెద్ద తిట్టే స్వాత్రం అంటే బూతులో పెద్ద బూత అని ఈ అన్నిరాలు అంటుందంట నీ కొడుకు సూత్రమే నీ మొగడు సూత్రమే నీ విజశాస్తం నువ్వు స్వాతం నువ్వు సూత్రం నువ్వు స్వాసం అంటుందంట ఏసన్న ఇంటికి పోయినాక అడిగిందంట ఏసన్న ఇంటి పోయినాక అడిగిందంట ఏందమ్మా శాంతమ్మా అంతగానం ఆత్మతో నింపబడ్డావు అంతగానం బూతులు మాట్లాడుతున్నావు ఏమైందమ్మా శాంతమ్మ అంటే శాంతమ్మ అంటుందంట ఏమి లేసన్న గారు ఏమి వేసన్న గారు గోడకు పది పిడికలు కొట్టినా రెండవ ఎత్తుకపోయిండు ఎన్ని పిడికలు పది పది ఎత్తుకపోయినా ఎన్ని ఎత్తుకపోయిండు రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా పడగొట్టుకుందా ఎన్ని పిడికల కోసం మీ అందనాలు తెల్లు మీ అందనాలు బ్రదరు ఇక్కడ లేరా శాంతమ్మలు ఈ మందంత శాంతమ్మల మంది ఇక్కడ శాంతయ్య లేరా ఉండ్రు పత్సేళ్ళ ఎంత కలుపు తీసినా ఏదో కలుపు మొక్క ఉండదా తల్లి ఇక్కడ లేవా కలుపు మొక్కలు మన సాక్ష్యం అంట మన సాక్ష్యం అంటా కొడవలకి పిడిలాగనంట గొడ్డలికి కర్రలాగనంట మంచి కొడవలు ఉంది కొడవలికి ఏం కావాలి పిడి లేకపోతే కొడవలు పనిచేస్తుందా మన సాక్ష్యం అంట కొడవలికి పిడిలాగనంట మన సాక్ష్యం అంట గొడ్డలికి కర్రలాగనంట నువ్వు అనే పిడి లేకుంటా అనే కర్ర లేకుంటా ఎన్ని సంవత్సరాలు చర్చకొచ్చిన నిండా ముసుకేసుకొని కూర్చున్నా లల్ల లన్నా అంటాడు అక్కో నీకు పిడి లేదులే అన్నా నీకు నీ గుండె మీద చెయ్యి చెప్పగలుగుతావా నీ అత్త నీకోసం సాక్ష్యం చెప్తుందా నీ మామ నీకోసం సాక్ష్యం చెప్తుందా యేసు ప్రభు నమ్ముకోక నా కోడలు కాదయ్యా యేసు బ్రభ నమ్ముకున్నాక నా బిడ్డలాగా మారిపోయింది నీ ఇంటి పక్కలు నీ కోసం సాక్ష్యం చెప్తుండ్రా యేసు ప్రభు నమ్ముకోక మునుపు మాటకు మాట దెబ్బకు దెబ్బ ఏసు నమ్ముకున్నాక ఈమె మాట మారింది ఈమె పాట మారింది ఈమె నడక మారింది ఉందా పిడి అక్క ఉందాకర్రా నీ ఇంటి నీ కోసం సాక్ష్యం చెప్తుండ్రా నీ భర్త నీ కోసం సాక్ష్యం చెప్తుండ్రా నీ సంఘ కాపరి పది గంటల కారణం అంటే తొమ్మిదిన్నరకే వస్తుంది చక్కటి విశ్వాసి సాక్ష్యం నీకుందా మా బస్సులోగా ఉంటది కంప రే కంప గయ్యాలి కంప గయ్యాలి ఆ ఇల్లు మా ఇల్లు అంత దూరం ఉంటది ఇదేమో కొంచెం దొడ్డుకుంటా సూర్యకాంతం అలాగా బర్త రోయ పీస లాగా రోయ రోయ్య పీసలాగా ఉంటాడు ఎండిపోయిన శాపలాగా నేను అడిగి ఇదికెళ్ళి వెళ్ళి చూసినా బండ గింత పడుకుంటుంది మొగన్ని రోగల్బండ తోటి వంగబెట్టి గిప్ప గిప్ప గుత్తి మొగని రోగబాంత వంగబెట్టి గుద్ది బయటికి వచ్చి దయ్యవలా ఇంటికి వెళ్ళబోసుకొని ఒమో నన్ను గుద్దిండే మా కోడు రోకలు పండతోటి ఒమ్మో నన్ను గుద్దిండే గుద్దిండెవరు ఆమెనే గు ఆమెనే బతుకుంటది కంప రే కంప మేము ఇల్లు కడతాం ఉసికే కంకర వచ్చింది ఉసికే రోడ్డు అడ్డం వచ్చింది వాళ్ళకు డి వాళ్ళకి ఆటో ఉంది మూడు పాయల ఆటో ఉంది రెండు గంటలు తిట్టింది మే నెలలో ఏమిరా నీ తాత సాగి రోడ్డు కడ్డం పోసిన ఆటో ఎట్లా పోతుందని రెండు గంటలు పచ్చి పూతుడు తిట్టి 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 గొంతెండకపోయింది గొంతెండకపోయింది నేనేం చేసిన దుకనకాడి పోయినా ఆప తంసా బాటలు తీసుకున్నా ఆపన్న తమ్సా బాటలు డ్రింక్ తీసుకొని ఇంత పొడి గ్లాసులు తీసుకుపోయి ఆమెకి ఇచ్చిన ఏమక్క తిట్టి తిట్టి పోయిందా ఈ దాని సాగన్నా ఈ దాని తిట్టా నువ్వు నవ్వినట్టే నవ్వి నువ్వు నేను కూడా మనిషిని నాకు సేమ్ రక్తం లేదా మాట్లాడరే సేమ్ రక్తం లేదా గిచ్చితో నొప్పి రాదా కర్రతో దెబ్బ కొడితే దెబ్బదలి కదా పచ్చి మాటలు అంటుంటే నాకు కోపం రాదా రక్తం ఉడికిపోదా నాకు మాటలు రాక కాదు శక్తి లేక కాదు శాతగాక కాదు మామిడి బలంగా ఉంటుంది నేను గుద్దపోయినా నాలుగు గుద్దంత శక్తి ఉంది ఆమె తిడుతుంటే శిలు మరణం కాడికి వెళ్ళిపోయినా ప్రభా నువ్వు మొక్క మిల్సిన సప్పుడు చేయలేదయ్యా ఈ పీ మాటలంటే నేను వర్చుకోనా ఏమన్నా అన్నాడమ్మా నా ఏసే వర్చుకోలే వచ్చుకోలే చేతుల మేకులు కొడితేవన్నాడా కాళ్ళల మేకులు కొడితే అన్నాడా నేతి మీద ముళ్ళ గిడ్డం పెడితేమన్నాడా ముప్పై తొమ్మిది కరోల దెబ్బలు వల్లంతా కొడితేవన్నడా గడ్డం పట్టి కులిస్తే ఏమన్నా అన్నాడా ముఖం మీద కాకిరించితేమన్నా మరి నువ్వు ఓర్చుకోవే నువ్వు ఓర్చుకోవే నీ భాతో మాట అంటే ఓడ్చుకోవే నీ అత్త మాట అంటే ఓచుకోవే నీ ఇంటిపక్క మాట అంటే ఓచుకోవే నీ కాపురం మాట అంటే ఓచుకోవే దెబ్బకు దెబ్బ మాటకు ఎవరన్నావు ఒక మాట అంటే దాని ముఖాన్ని నేను చూస్తా సచనానికి ఎడదు సంపదలు లేచి పదకొండ నిన్నెవరన్నా ఒక రాని మాట అంటే శిలో మరణ కాడికి వెళ్ళిపోవాలి ఎడికి వెళ్ళిపోవాలి ప్రభా నువ్వు మొక్క మీద తినేస్తే అప్పుడు చేయలేదయ్యా క్రైస్తవుడు ఎంత తగ్గితే తన్ను తన్ను తగ్గించుకున్నవాడు తన్ను తన్ను తగ్గించుకున్నవాడు లోకం అంత ఏమంటుంది తగ్గేదే సినిమా డైలాగ్ కాదమ్మా బైబుల్ డైలాగ్ ఇది బైబుల్ ఉందా సీమ డేలాకా ఇది తను తను తగ్గించుకున్నవాడు ఇది బైబుల్ డేలాకాయలాకా అంతేగానండి తొంభై ఏళ్ళ ముసలాడు కూడా ఇంత కుర్రాడు కూడా చిన్న పిల్లకాయ ఒరేయ్ తగ్గేదేలా నా ఏసేమంటుండు చెప్పండమ్మా లోకానికి మనకు తేడా అక్క లోకానికి మనకు తేడా లోకమేమో తొంభై ఏళ్ళ ముసలివారు కూడా ఇంత పిల్లకాయ గారు కూడా ఒరే అంటే నా ఏసంటుండు నువ్వు తగ్గుతున్నావా ఈ తగ్గే మందేనా ఈ మంద దొంగ మంద ఈ మంద తగ్గే మందేనా మాటకు మాట కా కావాలన్నా నువ్వు ఎంత తగ్గితే నీ తలంత పైకెత్తుతాడు నువ్వు ఎంత తగ్గితే నువ్వంత ఇచ్చింపబడతావు ఎదిగే కొద్ది వదగాలి కొంతమంది వదగరు యాభై లక్షల ఇల్లు ఉంది అనుకో నాది యాభై లక్షల ఇల్లు రోడ్డు పక్క ఒక పది ఎకరాల పొలం ఉంది అనుకో యాభై లక్షలు పోతుంది ఎకరం కోటి రూపాయలు పోతుంది కోటి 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 కుట్ మంచి ఉద్యోగం ఉంది అనుకో నాకు నెలకు యాభై వేలు వస్తాయి యాభై వేలు కొంచెం అందం ఉంటే కొంతమంది ఆగరు కొంచెం ఎర్ర కొంచెం ఆగరు ఓ అర్థం కాడ కట్ల పోదాగా నువ్వు ఎంత నల్లగా ఉంటే అంత మేలు నీ జోలికి ఎవడు నీ మొక్క మీద యాసిడ్ ఎవడు నీ గొంతు ఎవడు నువ్వు ధన్యురాలు నీ జోలికి నా బిడ్డ తార డబ్బా జీడి గింజ గింజా అందములో అపాయం ఉంది జాగ్రత్త ఏముంది లేదా అందం మోసకరం సౌందర్యం అందం ఉండడం తప్పేం కాదు అందానికి రంగు లేదు కాలబెడితే కాలిపోతవే ఓ అందమా పాతి పెడితే మురిగిపోతే ఓ అందమా ఎక్కువ కాలబెడితే కాలిపోతవే ఓ అందమా పాతి పెడితే మురిగిపోతే ఓ అందమా అందమాని నువ్వు సొత్ గాదే ఓ అందమా నువ్వు సతే ఎర్రగుంటె ఎర్ర మట్టివే ఓ అందమా నల్లగుంట నల్ల మట్టివే ఓ అందమా ఎర్రగుంట ఎర్రమట్టివే ఓ అందమా నల్లగుంట నల్ల మట్టివే ఓ అందమా నలుపు చూసిన ఎరుపు చూసి ఎగురుడందుకే ఓ అందమా కాలబెడితే కాలిపోతవే ఓ అందమా పాతి పడితే మురిగిపోతవే ఓ అందమా ఇది ఎంబడి రాదే ఓ అందమా నువ్వు నీ సత్తే అందమా నువ్వు నీ సత్తేదే ఓ అందమా కోతిలాగకే ఓ అందమా ఆ కో ఎంట కోపమొచ్చి కొరికి పడతాయి ఓ అందమా అందమాబర్ తార డబ్బలాగుంటే నీ జోలికివ్వడం ఎవ్వడం హైదరాబాద్ లో కొంతమంది తయారవుతారు వాళ్ళకి రోగాలు పుట్ట దయ్యాల్లాగా ఇంటికెళ్ళిపోసి దొండ పంట లిఫ్ట్ కేసి కనుబొమ్మలు సన్నగా చేసి ఆ జాకెట్లు పడగా నవే జాకెట్లు మొత్తం జబ్బలు కనిపించాలి గింత గింటే ఉంటాయి ఎంత గింటే ఇప్పుడు నేను సెట్టు కొట్టించుకున్నా ఈ సెట్టు కొట్టించుకున్నా ఎంత మరి రంధ్రం ఉందా మరి మీకేంది పోయే కాలం రోగము మా రోగం కొంతమంది అండి ఇక్కడ ఎవరు లేకపోవచ్చు కొంతమంది ఉంటారు లేరు అంటాడు గింటే ఆ జాకెట్లు పడగా నా మేం జాకెట్లో ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ అంటావుకి ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ ఎంత నిండు గుడితే నిండు గుడితే ఉంటారంట అక్క నువ్వు ఎంత నిండు కుట్టించుకుంటే అంత నిండుగా నిన్ను చూస్తారు చూడరా నీ జాకెట్ ఎంత నిండుకుంటే అంత నిండుగా నిన్ను దూస్తారు ఎంత తక్కువ కుట్టించుకుంటే అంత తక్కువ నిన్ను చూస్తారు తక్కువ అంటే ఏదో తేడా నన్ను క్షమించండి మీ ఫాస్ట్ ఆ తీసుకొని మాటలు చెప్పరు చెప్తే మీరు చర్చికి రారని చెప్పరు నాది పర్మనెంట్ డ్యూటీ కాదు పిలిచినా సరే పీలకపోయినా సరే మధ్యలోకి వెళ్ళి మైక్ గుంజుకున్నా సరే జాగ్రత్త మన వస్త్రాలు చూసి కూడా పక్కోలు మారిపోవాలి ఏసు ప్రాభు గింత గింత కుట్టించుకునేది ప్రాభు నమ్ముకున్నాక నిండు కుట్టించుకుంటుంది ఈమె మందికి ఉండే ఇంతే మా ఇంటి పక్క ఉంటుంది కొంచెం ఉంటుంది అడిగిన ఓ మాట తిట్టినా సరే అడిగిన ఓ మాట తిట్టినా సరే అని అడిగిన తెలుసుకోవాలి కదా మరి అక్క అక్క నువ్వు కుట్టించుకున్న జాకెట్ డిజైన్ పేరు ఏం ఆమంటది అన్నా ఇది ఇంటికి ఇటుకెళ్ళ డిజైన్ అన్నా ఇంటికిటికీలు డిజైన్ అంట ఇంటి కిటికీలకు రాట్లు పెడతాం కదా ఈ పువ్వు ఊట పేల కట్టింది అవి ఎలుపు కూడా లేవు ఏళ్ళ పంద ఉన్నాయి మూడు గుడ్డ పేలు కట్టింది ఈపుకు ఈ పంత కనిపిస్తుంది రోడ్డు నా ఈ పంత తగునా మనకు అది మందిరానికి వస్తే ప్రవర్తన జాగ్రత్తగా తగు మాత్రం వస్త్రములు తగు మాత్రం అంటే అని తక్కువ వేసుకుంటారు తక్కువ ఇంకొంతమంది గుర్తించుకుంటారు చందమాముడి నెల వెంకటి జను కోడిగుడు జను వెనక మన రౌండ్ దాని చుట్టూ మన అరిసే మనం అద్దాలు ఇంత ఇంత పెద్దగా ఉంటాయి అద్దాలు వెనకమర్ర వస్తా మకానికి చెకా వెనకమల్ ఎందుకండి అద్దాలు ఇలా రోగాలు పుట్ట దేవుని బిడ్డలకు తగనాది తగదక్క వెనకమల్ రెడ్డి జన్లు కుట్టించుకోదు మనం మనం దేవుని పిల్లలం మనం దేవుని బిడ్డలం మనల్ని గుర్తుపట్ట పెద్ద కొస్సలు వస్త్రాలు చూడండి ఎట్లుంటాయి ఇక్కడ దాకుంటుంది గల్ల ఇక్కడ దాకుంటది నిండుగా ఇక్కడ దాకుంటది తెల్లటి వస్త్రాలు ధరించుకొని ఓ ఇరవై మంది రోడ్డు పనులు నడుచుకుంటూ వెళ్తుంటే ఉంటే దేవదూతలు నడుచుకుంటే ఉంటుంది దేవదూతలు అనుకుంటారు